వెళ్ళిపోవచ్చు సిద్ధంగా లేకపోతే ఎవరికైనా వినడానికి ఇష్టం లేకపోతే భార్య పిల్లలు చంపుకుంటా ఓట్లేకపోతే అని అడిగిన అవసరం లేచు వాళ్ళకి ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు ఓట్లేకపోతే భార్య పిల్లలతో శివయాత్ర చూడాలి స్వచ్ఛంద్రుడు మాట్లాడతారు అధ్యక్ష శివయాత్ర ఓట్లేకపోతే భార్య పిల్లలతో శివయాత్ర చూడాలన్న మాట్లాడతాధ్యక్ష వాళ్ళు ఏమో మాట్లాడతాట్ల అధ్యక్ష వాళ్ళు కూడా సానుభూతి పన్నెండు పన్నెండు పాప అధ్యక్ష పన్నెండేళ్ళ పాపే సరిపోతాం మీరు ఓటపోతే అంటే ఏం అధ్యక్ష వాళ్ళు ఇక్కడ రాజకీయాలు బ్లాక్ మెయిల్ అవుతారు అధ్యక్ష అటువంటి వాళ్ళు మాట్లాడతారు అధ్యక్ష నన్ను కూర్చోమంటారా వాళ్ళు ఏమి నైతికత ఏమి నైతికత ఉన్నది ఓట్లు వేసుకుంటే పన్నెండు ఏళ్ళ పాప ఆమె మానసిక పరిస్థితి ఏం కావాలి అధ్యక్ష అటువంటి వాళ్ళు ఇలా మేము ఓట్లేకపోతే ఆత్మహత్య చేసుకొని మేము ఇలా శివయాత్ర చేయాల్సి బ్లాక్ మెయిల్ చేసుకున్న కూడా మాట్లాడుతున్న అధ్యక్ష అందుకే దయచేసి మళ్ళీ కూడా కరీంనగర్ సంబంధించి కరీంనగర్ బిడ్డగా ఇరిగేషన్ ప్రాజెక్టులు ఉమ్మడి రాష్ట్రంలో కూడా అభివృద్ధి జరిగింది దాని తర్వాత కాంగ్రెస్ పార్టీ చేసింది మేమందరం కూడా వరదకాల వేలు చేసి అధ్యక్ష శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ నీ అధ్యక్ష మేయర్ మానే ఓరుగట్టిన అధ్యక్ష ఎమ్మెంపలు ఎవరు కట్టిన అధ్యక్ష దాని మీద చెప్పకుండా ఏది చెప్తే ఇవాళ మీరు చెప్పిన గౌరవం ఇవ్వాలి అదే హరీష్ రావు గారి దగ్గర మళ్ళన్న సాగర్ అవుతుంది కొండపోతమ్మవుతుంది ఇవన్నీ ఎట్లా సరే కాబట్టి దయచేసి మాకు కూడా కుర్చేసుకొని పెడతారో ప్రాజెక్టు కేసీఆర్ అయిన ప్రాజెక్టు పూర్తి కాలేదని చెప్పడం కోరుకు దయచేసి సందర్భంగా మీ దృష్టికి వచ్చిన అధ్యక్ష నమస్కారం వాళ్ళు కూర్చోమంటే కూర్చొని భయపడి కాదు అధ్యక్ష నీ ఆదేశాన్ని పాటిస్తాం తప్పకుండా సభాబర్లేదు